ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు నా చాలామంది ఒకే ప్రశ్నతో జీవిస్తున్నారు. ఎప్పుడు నా జీవితం మారుతుంది? ఎప్పుడు అవకాశం వస్తుంది? ఎందుకు నేను ఎంత ప్రయత్నించినా ద్వారాలు మూసుకుపోతున్నాయి? ఉద్యోగం కోసం తిరుగుతున్నావా? డబ్బు సమస్యలతో కృంగిపోతున్నావా? ఆరోగ్యం, కుటుంబం, భవిష్యత్తు గురించి టెన్షన్ పడుతున్నావా? ఈరోజు దేవుడు నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాడు. అవకాశాలు రాబోతున్నాయి. నేను నీ కోసం ద్వారాలు తెరిచాను. ఇది మన మాట కాదు, బైబిల్లో ఉన్న దేవుని వాగ్దానం. అధ్యాయం ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము మొదటి వచనం నుంచి ఒక్కసారి చదివినట్లయితే మీకు అందులో అర్థవంతంగా రాసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ బైబిల్ ఉన్న వాళ్ళు తీసి నేను చదివేటప్పుడే ఈ అధ్యాయం చదవండి. మీకు దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడబోతున్నాడు. సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఎలాగ రాయము? ఏడు నక్షత్రములు దేవుని ఏడు ఆత్మలను కలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా జీవించుచున్నావన్న పేతురు పేరు మాత్రము ఉన్నది, కానీ నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు కనుక జాగరూకుడవై చావనై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగ ఉపదేశము పొందితివో, ఎలాగ వింటివో జ్ఞాపకము చేసుకొని దాన్ని గైకొనుచు మారుమనసు పొందుము. నీవు జాగరూకుడువై ఉండిన ఎడల నేను దొంగవలే వచ్చెదను. ఏ గడియను నీ మీదకు వచ్చెదను అపవిత్రపరుచుకునని కొందరు సార్దీస్లో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవ గ్రంథంలో నుండి అతని పేరు మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందురు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు ఇనుగాక. ఇక్కడ ఈ అధ్యాయము మరి మూడవ అధ్యాయము ఆరో వచనము ఒక్కసారి చదివినట్లయితే, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు ఇనుగాక. ఫిలదెల్ఫియా ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేనెరుగుదును. నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నీ వాక్యము గైకొని నా నామము ఎరుగనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు వెయ్యనేరడు. మరొక్కసారి వాక్యం చదువుకుందామండి. ఎనిమిదో వచనము, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడు కూడా వెయ్యనేరడు. దేవుడు మరి నీ ఎదుట తలుపు తీసి ఉంచి ఉన్నాను, నీకు దానిని మరి ఎవరు కూడా వేయనేరడు. దేవుడు మరి తలుపులు తెరిచి ఉంచాడు అంటే దాని అర్థం ఏంటంటే మనకి మరి మార్గాలు త్వరలో రాబోతున్నాయి. ద్వారాలు తెరిచాడు దేవుడు, తప్పకుండా మనకి అద్భుతాలు జరుగుతాయి. దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. మీరు నమ్మకం కోల్పోవద్దు. నమ్మకం మాత్రం, విశ్వాసం మాత్రం దేవుని మీద మనం ఉంచుదాం. దేవుడే కార్యాలు చేస్తాడు. నా ఎదుట మరి ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు కూడా వెయ్యనేరడు. దేవుడు తలుపు మాత్రం తీసి ఉంచాడండి, ఎవడు కూడా దాన్ని మరి వెయ్యనేరలేడు. మరి సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులుగాక వినుగాక. తా దావీదు తాళపు చెవులు కలిగి ఎవడునూ వేయలేకుండా తీయవాడును, ఎవడునూ తీయలేకుండా వేయవాడునై సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. నీకున్న శక్తి కొంచెమై ఉన్ననను, నీకున్న శక్తి మరి కొంచెమై ఉన్నప్పటికీ కూడా నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరిగిన వాడవైతే, ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడు కూడా వేయనేరడు. తలుపు నేను తీసి ఉంచాను, నీకు త్వరలో అద్భుతాలు జరగబోతున్నాయి. దేవుడు ద్వారాలు తెరుస్తాడు, నువ్వు గుడ్ న్యూస్ వినబోతావు. సో తప్పకుండా ఈ అధ్యాయం చదివి ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మేలులతో మిమ్మల్ని నింపుతాడు, మీ కుటుంబాలను కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడు ఫిలదెల్ఫియా సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. పెద్దది కాదు, గొప్పది కనిపించదు, బలం తక్కువ, వనరులు తక్కువ. వాళ్ళకి ఒక గొప్ప విషయం ఉంది, నమ్మకం. అందుకే దేవుడు వాళ్ళకి ఏమంటాడంట తెలుసా? నీకు బలం తక్కువైనా నీవు నా వాక్యాన్ని కాపాడితివి. ఈ మాట ఈరోజు మన కోసం. దేవుడు తెరిచే ద్వారాలు మనకి అసలు ఎవ్వరు కూడా అవి ముయ్యలేడండి. బైబిల్లో ద్వారం అంటే ఏమిటి? ఉద్యోగ అవకాశం, వ్యాపారం బ్రేక్, మరి అప్పుల నుంచి విడుదల, మరి అలానే ఆరోగ్య స్వస్థత, పెళ్లి సంబంధం, గౌరవం, కొత్త దారి. నువ్వు ప్రయత్నించే తెరవలేని ద్వారం ఒక క్షణంలోనే దేవుడు తెరిస్తా తెరుస్తాడండి. మరి మనం ఎన్నో పరిస్థితులు గుండా, శ్రమలు గుండా వెళ్తూ ఉన్నాం కదా. మరి మన కుటుంబంలో ఎన్నో సమ మరి ఎన్నో సమస్యలు, ఉద్యోగ అవకాశం లేక బాధపడుతూ ఉంటాము. వ్యాపారంలో మరి మనకి ఇలా లాభం ఉండదు. అప్పుల నుంచి కూడా మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాము. ఆరోగ్య స్వస్థత ఉండదు. మరి పెళ్లి సంబంధాలు మరి అనేకమైనవి చూస్తూ ఉంటాం, కానీ పెళ్లి సంబంధాలు రావు. గౌరవం అనేది పోతుంది. కొత్త దారి అనేది ఏమిటో ఏంటో తెలియదు. సో నువ్వు ప్రయత్నించి తెరవలేని ద్వారం ఒక్క క్షణంలోనే దేవుడు తెరుస్తాడు. ప్రకటన మూడు ఎనిమిదిలో దేవుడు చెప్పింది గమనించు. ఎవ్వడు కూడా మూయలేని ద్వారాన్ని నేను తెరిచి ఉంచి తిని, ఎవడు కూడా మూయలేని ద్వారాన్ని నేను తెరిచి ఉంచాను. మనుషులు మూసిన ద్వారాలు కూడా దేవుడు తిరిగి తెరవగలడు. ఈ మా ఈ మాటను మీరు గుర్తుపెట్టుకోండి. మనుషులు మూసిన ద్వారాలు కూడా దేవుడు తెరవగలడు. ఇప్పటి పరిస్థితుల్లో, ఈ రోజుల పరిస్థితులు ఎలా ఎలా ఉన్నాయంటే, సంపాదన పెరగడం లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, ఎంత పని చేసినా గుర్తింపు లేదు, ప్రార్థన చేస్తున్నా ఫలితం కనిపించడం లేదు. ఇక ఇవే బాధలతో బాధపడుతూ ఉంటారు. ఈ లోకానుసారమైన బాధలు ఇవే కదండి. సంపాదన పెరగటం లేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఎంత పని చేసినా గుర్తింపు లేదు, ప్రార్థన చేస్తున్న ఫలితం కనిపించట్లేదు. కానీ దేవుడు ఇలా చెప్పడం లేదు, ఇంకా వెయిట్ చేయి, ఇంకా బాధపడు అని చెప్పడు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నేను తెరిచాను, నీకు అర్థం కావడం లేదు. కానీ ఆ ద్వారం ఇప్పటికే ఓపెన్ అయ్యి ఉంది. ఇరవై నాలుగు గంటల్లోనే ఒక ఫోన్ కాల్ ద్వారా, ఒక మెసేజ్ రూపంలో, ఒక వార్త ద్వారా, ఒక అవకాశం ద్వారా దేవుడు నీకు తప్పకుండా ద్వారం తెరిచే ఉంచాడండి. ఇరవై నాలుగు గంటల్లో ఒక ఫోన్ కాల్ ద్వారా రావచ్చు, ఒక మెసేజ్ రూపంలో రావచ్చు, ఒక వార్త ద్వారా రావచ్చు, ఒక అవకాశం ద్వారా రావచ్చు. నీ జీవితాన్ని మార్చే న్యూస్ వస్తుంది ఖచ్చితంగా. నువ్వు తప్పకుండా ప్రార్థించు, దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చే న్యూస్ నువ్వు వినబోతున్నావు. మరి విశ్వాసం ఉంచి ప్రార్థించు, నమ్మకం మాత్రం ఉంచు, విశ్వాసం కోల్పోవద్దు. ఎందుకు దేవుడు ఇప్పుడే ద్వారం తెరుస్తాడు? దేవుడు ఫిలదెల్ఫియా సంఘాన్ని చూసి ఏమన్నాడో గుర్తుంచుకో. నీవు నా వాక్యాన్ని విడవలేదు, నా నామాన్ని తిరస్కరించలేదు, బలహీనతలో కూడా నన్ను నమ్మావు. మరి నీకు అనేకమైన సమస్యలు, మరి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నన్ను మరి నువ్వు వదలకుండా నన్ను అంటిపెట్టుకుని ఉన్నావు. అదే కారణం నీ కన్నీళ్ళు వృధా కాలేదు. నీ కన్నీళ్ళు నేను చూచాను. మరి నీ కన్నీళ్ళు నాట్యంగా మార్చే రోజు దగ్గరకు వచ్చేసింది. నీ సహనం పరీక్షను పాస్ అయిపోయావు. మరి నేను పెట్టే పరీక్షల్లో సహనంగా నువ్వు పాస్ అయిపోయావు. ఇప్పుడు రివార్డ్ టైం నీదే. వ్యక్తిగతంగా మాట్లాడే మరి నీవు మరి మాట వింటున్నావు. నువ్వు నిద్ర పట్టక బాధపడుతున్నావా? నా జీవితం ఎలాగే అయిపోయిందా అని అనుకుంటున్నావా? దేవుడు నీ పేరు పిలిచి చెబుతున్నాడు. మరి నీ నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, మరి ఎన్నో టెన్షన్లో, మరి ఎన్నో సమస్యలు గుండా నువ్వు వెళ్ళవచ్చు. మరి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి. నా జీవితం ఇలాగే అయిపోయిందా అని నువ్వు అనుకోవచ్చు. దేవుడు నీ పేరు పే నీ పేరు పిలిచి చెబుతున్నాడు, భయపడకు, నేను నీ ముందు ద్వారం తెరిచాను. ఈ ద్వారం నీ కోసమే. ఇది నేను చెప్పిన మాట కాదండి. ఈ మెసేజ్ నువ్వు వినగ వినాలనే దేవుడు ప్లాన్ చేశాడు. ఈ మెసేజ్ నువ్వు వినటానికి కారణం కూడా దేవుడే. దేవుడే అలా ప్లాన్ చేశాడు. మరి ఈ రా ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు ఈ అధ్యాయం చదువు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము మరి పన్నెండు వచనాలు మొదటి నుంచి చదివినట్లయితే దేవుడు స్పష్టంగా నీకు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు మరి నువ్వు గుర్తుపెట్టుకుని ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా మీకు అద్భుతం చేయబోతున్నాడు. నువ్వు గుడ్ న్యూస్ వినబోతున్నావు. ప్రభు, నీవు తెరిచిన ద్వారంలో నన్ను నడిపించు అనని ప్రార్థన చెయ్యి. నేను ధైర్యంగా చెప్తున్నాను, నీకు ఇరవై నాలుగు గంటల్లో గుడ్ న్యూస్ నీ దగ్గరకు వస్తుంది. నమ్మకం ఉంచు, మౌనంగా ఎదురుచూడు. దేవుడు పనిచేస్తాడు. దేవుడు మన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. మనల్ని మోసం చేసే దేవుడు కాదు. నువ్వు నమ్మకం మాత్రమే ఉంచు, దేవుడు ఖచ్చితంగా పనిచేస్తాడు. నీ పని నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావు, జాబ్ లేదా, మరి కుటుంబంలో సమస్యల, బిడ్డల చదువుల్లో, మరి ఆర్థిక సంబంధాలతో సమస్యలతో బాధపడుతున్నావా? ఈ సమస్యలన్నీ కూడా దేవుడు తీసేయబోతున్నాడు. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావా? ప్రతి ఒక్క అనారోగ్య సమస్యని కూడా దేవుడు విడుదలిస్తాడు. మరి చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారండి, అక్క నాకు మరి జాబ్ గురించి ప్రార్థన చెయ్యి, మా కుటుంబంలో ఆర్థిక సంబంధమైన సమస్యలు ఉన్నాయి, దాని కొరకే ప్రార్థించు, నా భార్య మారలేదు, నా భర్త మారలేదు, మరి నేను ఎలర్జీతో స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్నాను. ఇవన్నీ కూడా ఎన్నో ప్రార్థన అవసరాలు రాస్తున్నారండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు తప్పకుండా వింటాడు. మన దేవుడు వినే దేవుడు అండి. మన దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఖచ్చితంగా సరైన సమయంలో సరైన క్రమంలో దేవుడు ద్వారం తెరుస్తాడు. మరి నీకు ఈ రాత్రికాల సమయంలో ఈ అధ్యాయం చదివి ప్రార్థించండి. దేవుడు ఇరవై నాలుగు గంటలు నీ గుడ్ న్యూస్ వినే విధంగా మరి పని మొదలు పెట్టబోతున్నాడు. ఇది నమ్మండి. కుటుంబంలో ఎటువంటి పరిస్థితులైనా సరే, గర్భఫలం లేదా, మరి నా భర్త తాగుడు వ్యసనంతో బాధపడుతున్నాడా, ప్రార్థన చేయి, తప్పకుండా నీ కార్యం చేస్తాడు. గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం అండి. దేవుడు ఖచ్చితంగా మీకు బహుమానాన్ని ఇస్తాడు. మీరు అదే నమ్మకంతో విశ్వాసంతో, విశ్వాసం కోల్పోవద్దు, ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. సో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నా దేవుడికి చెప్పుకో. దేవుడు ఖచ్చితంగా నీకు మరి సహాయం చేస్తాడు. ఈ లోకంలో మనకి సహాయం చేసే దేవుడు దేవుడు ఒక్కడేనండి. మనుషుల వల్ల అయితే అసాధ్యము, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి దేవుడు ఖచ్చితంగా మీకు మార్గాలు మరి తెరిచాడు. కాబట్టి ఇరవై నాలుగు గంటలు నువ్వు గుడ్ న్యూస్ ఈ వాక్యము దేవుడు దీవించును గాక. మీ అందరినీ కూడా దేవుడు దీవించును గాక. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రార్థనా అవసరాలు కూడా కమెంట్ చేయండి, నేను తప్పకుండా ప్రార్థిస్తాను. సో మీరు మాత్రం విశ్వాసం కోల్పోవద్దు. మరి దేవుని మీద మరి భారం అంతా పెట్టండి, ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీకు ద్వారాలు తెరిచాడు. తప్పకుండా గుడ్ న్యూస్ వింటారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించినా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చినట్లయితే చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయటం వల్ల మీకు అద్భుతాలు మరి ఆశీర్వాదాలు జరుగుతాయి. ఖచ్చితంగా దేవుడు మీకు మేలు చేస్తాడు. మీ కుటుంబంలో మరి మీరు దేని కొరకే ప్రార్థిస్తున్నారో ఆ మేలులు ఖచ్చితంగా జరుగుతాయి తప్పకుండా. మరి మీ బంధువులకి రిలేటివ్స్కి షేర్ చేయండి. అనేక మంది మారాలి కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా మరి రక్షణ పొందాలి కాబట్టి, మరి ఏ ఆత్మ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందాలనే ఉద్దేశంతో మరి మీరందరూ కూడా వారందరికీ షేర్ చేయండి. మీకు ఎటువంటి ప్రార్థనా వసతులు ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.